హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Blissful Retirement ఛానల్ యొక్క ప్రయాణం రాజమండ్రి గోదావరికి అవతలి గట్టున ఉన్నటువంటి కొవ్వూరులో ఉన్న గోపాదాల రేవు. దాన్నే gospada kshetram అంటారు, కానీ ఫెమిలియర్గా ఎక్కువ మంది పిలిచేది గోపాదాల రేవు అనమాట. దారిలో మరి ఈ బ్రిడ్జ్ మీద నుంచే వెళ్ళాలన్నమాట. ఈ రాజమహేంద్రవరం బ్రిడ్జి మించి వెళ్తూ ఉంటే ఎన్నిసార్లు, ఎన్నోసార్లు, లెక్కలేని సార్లు మరి వెళ్ళాను. అయినప్పటికీ ఎప్పటికప్పుడు కొత్తగానే నాకు అనిపిస్తుంది. ఆ ప్రకృతి దృశ్యం, ఆ లొకేషన్ చూస్తుంటే తనివి తీరదు, మనసు పులకరించిపోతుందన్నమాట. అందుగురించే మరొకసారి ఆగి మన ఛానల్ ప్రేక్షకుల కోసం మరి ఈ దృశ్యాన్ని చిత్రీకరించాలని ఆగానమాట. మరి అటువంటి నగరంలో నేను నివసిస్తున్నందుకు I am very proud. మాటల్లోనే మరి ఈ Rajamahendravaram road cum rail bridge ఆసియాలోనే అతిపెద్ద బ్రిడ్జ్ ఇది. దీన్ని మరి 2 కిలోమీటర్లు సుమారు 3 కిలోమీటర్ల లోపు ఉంటుందన్నమాట. దాన్ని మరి దాటేశాము. నేను, మా ఫ్యామిలీ మరియు శ్రీకాకుళం నుంచి వచ్చిన మా సత్యనారాయణ గారి ఫ్యామిలీ నలుగురు కూడా మరి ఇక్కడికి వెళ్తున్నాం అనమాట. దీని మీద డ్రైవింగ్ ఎంతో ఎంజాయ్మెంట్ ఉంటుంది. మరి 4 వీలర్ అయినా 2 వీలర్ అయినా ఆ మజాయి వేరు. అదిగో ఎదురు వచ్చేది ఇదే కొవ్వూరు టోల్ గేట్ అంటారు. రైట్ సైడ్ నుంచి నిడదవోలు, విజ్జేశ్వరం అలాగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ టోల్ గేట్ నుంచి తిన్నగా వెళ్ళినట్లయితే అటు ఏలూరు వెళ్ళిపోతుంది. మరి దారిలో గోపాలపురం నుంచి రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఖమ్మం, అలాగే జంగారెడ్డి కూడా వెళ్తుందనమాట. ఆ టోల్ గేట్ దగ్గర మరి ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మరి ఆయా సీజన్లలో వచ్చేటటువంటి పువ్వులు చాలా విరివిగా ఇక్కడ సేల్స్ చేస్తూ ఉంటారు. చాలా చూడముచ్చటగా ఉంటుంది. Hi friends, Kovvur toll gate నుంచి 1-2 కిలోమీటర్ల మధ్యలో ఉంటుందన్నమాట ఈ గోపాదాల రేవు. ఇదిగో అక్కడి నుంచి డౌన్కి వెళ్తే గోపాదాల రేవు అక్కడే. దాన్ని gospada kshetram అని చెప్పేసి అని అంటారు. ఇంకా ఆలస్యం ఎందుకు, రండి. ఈ గోపాదాల రేవులోకి ఎంటర్ అవగానే మమ్మల్ని ముందుగా ఆకర్షించింది బోట్ షికారు. పైగా ఇది మా కారు పార్క్ చేసి వస్తుంటే ఎదురుగానే ఉందండి. సర్లే ముందు ఎదురుగా కనపడింది కదా, ముందు అదొక చూపు చూసేస్తే బాగుంటుంది కదా అని మేము మరి బోట్ షికారుకి బయలుదేరాము. ఇది పెర్ హెడ్ 100 రూపీస్, చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి, ఒక్కసారి మాత్రం ఏమాత్రం కేర్లెస్ ఉన్న ప్రమాదం ఇది. ఎంచేతంటే ఇక్కడ చాలా లోతు, ఈ కొవ్వూరు వైపు చాలా లోతు ఉంటుంది. ఇది చూస్తుంటేనే కళ్ళు తిరుగుతాయి అన్నమాట.
చాలా జాగ్రత్తగా ఉండాలి. లైఫ్ జాకెట్ తప్పకుండా మరి వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భగవంతుడి దయవల్ల ఇక్కడ ఎప్పుడు ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. అటువంటి పవిత్రమైన ప్రదేశం అనుకోండి ఆఫ్ కోర్స్ ఇది. కానీ కేర్ఫుల్గా ఉండాలి. అదే నాలుగో బ్రిడ్జి. ప్రస్తుతం మరి రాజమండ్రి ఊర్లోంచి ఎటువంటి భారీ వెహికల్స్ అలౌ చేయట్లేదు. కేవలం పల్లె వెలుగు బస్సులు మాత్రమే ఆ బ్రిడ్జ్ మించే వస్తాయి, రోడ్ కమ్ రైలు బ్రిడ్జ్ మించి. మిగిలినన్నీ కూడా ఈ నాలుగో బ్రిడ్జ్ మించే హైవే అంటే అటువైపు వైజాగ్ వైపు వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా నాలుగో బ్రిడ్జ్ మించే వెళ్తాయి అన్నమాట. దూరంగా నాలుగో బ్రిడ్జ్ అది. మరి చక్కని దృశ్యం, ఎంతసేపు చూసినా తనివి తేరని కళ్ళార్పకుండా చూసేటటువంటి ఈ ప్రకృతి దృశ్యం. అందుకే ఎన్నెన్నో సినిమాలు ఇక్కడ షూట్ చేస్తారు. ఇదిగో ఇది paper mill, Rajahmundry paper mill అంటారు కదా, అది అవతల ఉందన్నమాట. ఇదే గోపాదాల రేవు, కొవ్వూరులోని gospada kshetram. మహాముని గౌతమ మహర్షి నడయాడిన పవిత్రమైన భూమి ఈ ప్రదేశం. అయితే gospada kshetram అని పేరు రావటానికి కారణం చూసినట్లయితే అనేక కథలు ఉన్నాయి. వాటిలో దేవీ పురాణం ప్రకారం శివునికి ఇద్దరు భార్యలు, పార్వతీదేవి, గంగ. అయితే తన సవతి పోరును దూరం చేసుకోవటానికి పార్వతీదేవి ఒక మాయ ఆవును సృష్టించి ఇక్కడ తపమాశ్రయిస్తున్నటువంటి గౌతమ మహర్షి దగ్గరికి పంపించారట. అది ఆ మహాముని యొక్క తపోన్ని భంగం కలిగించడం చేత మహర్షి ఆ ఆవును తన తపశ్శక్తితో దగ్ధం చేశారట. అయితే కోపంలో జరిగిన పొరపాటును గ్రహించిన గౌతమ మహర్షి గోహత్య మహాపాతకమని గ్రహించి దాని నివారణ కొరకు పార్వతీదేవిని ప్రార్థించారట. అయితే గోహత్యా పాతకం తనకంటకుండా ఉండాలి అంటే దివి నుండి గంగను తీసుకువచ్చి ఆ గోవు మరణించిన ప్రదేశంలో ప్రవహింపచేయాలని మరి పార్వతీదేవి చెప్పారట. పార్వతీదేవి ఆనతి మేరకు గౌతముడు తపస్సు చేసి గంగను దివి నుండి భువికి తెప్పించాడు. ఆ హిమగంగ పారిన ప్రదేశమే గోస్పాద క్షేత్రంగా నేడు విరాజిల్లుతుంది. ఆ గంగే గౌతమిగా, దాన్నే గోదావరి అంటాం, గౌతమి గోదావరి అంటాం కదా, గోదావరిగా మరి ఈనాడు ప్రసిద్ధి చెందాయి. మరణించిన గోవును గోదావరి నదీ ప్రవాహంతో పునరుజ్జీవితంలో చేశాడు గౌతముడు. ఆ విధంగా తన యొక్క గోహత్యా పాతకాన్ని మాపుకున్నారని మరి పురాణాలు మనకి చెప్తున్నాయి.
ఇక వెనకాల దూరంగా కనపడుతుంది అది నాలుగో బ్రిడ్జి. ప్రస్తుతం ట్రాఫిక్ అంతా కూడా ఆ బ్రిడ్జి మీద నుంచే వెళ్తుంది రాజమహేంద్రవరంలో. ఇక్కడ అనేక అనేక సినిమాల షూటింగ్ ఏనాటి నుంచో ఈనాటి వరకు కూడా నేటికి అనేక సినిమాల షూటింగ్ జరుగుతుంది. ఈ తల్లి చూడండి ఎంత పులకించిపోతుందో, తన యొక్క బిడ్డ గోదావరిలో స్నానం చేస్తున్నాడు. ఈ కుటుంబం అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రదేశాన్ని దర్శించి పునీతులవుతూ ఉంటారు. అటువంటి మరి ఇక్కడ గోదావరిని చూసినట్లయితే చాలా విశాలంగా, ఒక విధంగా నాకు భయం కూడా వేసింది అనమాట చెప్పకపోవటమే. ఏం చేతంటే చాలా లోతు ఇది, ఇక్కడ చాలా లోతుగా ఉంటుంది గోదావరి. ఈ ప్రదేశంలో నేటికి అనేక సినిమాలు షూటింగ్ జరుగుతూ ఉంటాయి. వాటిలో కొన్ని చూసినట్లయితే ముఖ్యంగా 2003లో జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన సింహాద్రి మూవీ రాజమౌళి గారి డైరెక్షన్లో ఇక్కడే తీశారు. అదిగో జూనియర్ ఎన్టీఆర్ గారు గోదావరిలో ఫైట్ అది. అలాగే 1980లో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో మరి జేవి సోమయాజులు గారు నటించిన శంకరాభరణం మూవీలోని ముఖ్యమైన సన్నివేశాలు ఇది వెనక, ఇది మంజు భార్గవ గారు అక్కడ శంకరాభరణం సోమయాజులు గారికి వీపు తోముతున్నటువంటి తులసి. ఇలాగ ఎన్నెన్నో ఒడ్డున కూర్చున్నారు చూడండి. బహుశా వీళ్ళకి భయమై ఉంటుంది, లేదా వాళ్ళ బంధువులు ఎవరైనా వస్తే తీసుకొచ్చిన వాళ్ళు అయి ఉంటారు, చాలాసార్లు వచ్చిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఏమైతేనేమి అక్కడి నుంచి వాళ్ళ బంధువులు స్నానం చేస్తుంటే మరి వీరు కూడా ఆనందిస్తున్నారు అక్కడి నుంచి. ఈ గోదావరి గట్టు మీద అనేక ఆలయాలు ఉన్నాయి. మరి ఆ గోదావరిలో, మరి పవిత్ర గోదావరిలో కాళ్ళు చేతులు మొహం కడుక్కొని కొద్దిసేపు ఉండి ఎంజాయ్ చేసి మేము తిరుగు ప్రయాణం అయ్యామన్నమాట. మరొక్కసారి మా యొక్క దృష్టిని ఆ గోదావరి వైపు చూసి ఆనందంతో పరవశించాం. ఈ గోపాదాల రేవు ఏరియా చాలా పెద్దది, చాలా విశాలమైనది. ఇక్కడ చాలా చాలా దేవాలయాలు, చిన్న చిన్న దేవాలయాలు, పెద్ద దేవాలయాలు ఒకటి రెండు ఉన్నాయి. ఇది సాయంకాలం వెళ్ళాం అనమాట. అదిగో సూర్యుడు పడమరన అస్తమిస్తున్నాడు. చక్కని దృశ్యం, చెట్టు మీద నుంచి మనకి సూర్యుడు కనపడుతున్నాడు. ఇదిగో ఈ ప్రక్కన ఎడం వైపున కనపడుతున్నది అది సాయిబాబా మందిరం. నాకు బాగా నచ్చినటువంటి మందిరం ఇది. బాబాగారు అందరికీ ప్రీతిపాత్రులే. చూసారు సూర్యుడు అదిగో దూరంగా చెట్టు మీద నుంచి పడమర వైపు అస్తమిస్తున్నాడు అనమాట. ఇది మా అంతా గోదావరిలో తిరిగి చూశాక ఇదిగో మా ఫ్రెండ్ని ఇక్కడ ఉన్నటువంటి gospada kshetramlo ఉన్న బాబా గుడి తీసుకొచ్చాం. కింద అంతా ఖాళీగా ఉంచారు. అంచేతంటే గోదావరి వచ్చినప్పుడు ఇదంతా మునిగిపోతుంది. మరి ఆ దూరదృష్టితో అనుకుంటా బాబా గారిని పై అంతస్తులో మరి స్థాపించారనమాట. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ బాబా గుడి.
ఆ విధంగా కొవ్వూరులోని గోపాదాల రేవుని మరి శ్రీకాకుళం నుంచి వచ్చిన నా మిత్రుడి కుటుంబానికి చూపించి మరి కారులో తిరుగు ప్రయాణం అయ్యాం. మరి ఈ అప్పు ఎక్కుతుంటే కూడా ఆ ఎదురు చెట్టు, అలాగే దిగేటప్పుడు కూడా చాలా భలే సరదాగా ఉంటుంది. నాకు డ్రైవింగ్ చేస్తూ దృష్టిని మరల్చలేను, అంత అద్భుతమైనటువంటి ప్రయాణం ఇక్కడికి వస్తే. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.